నమస్కారం, JNN news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం
ముమ్మిడివరం నుండి కొత్తలంక కేశనకుర్రు వెళ్లే రోడ్డులో డంపింగ్ యార్డ్లో చెత్తను కాల్చడం వచ్చే కాలుష్యం వల్ల స్థానికులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. చిన్నారులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. పొగ నివాస ప్రాంతాల్లోకి రావడంతో శ్వాస పీల్చుకోవడానికి అవస్థలు పడవలసి వస్తుందన్నారు. ఈ సమస్యపై నగర పంచాయతీ అధికారులకు ఫిర్యాదు చేసిన వారు పట్టించుకోవట్లేదు అన్నారు. అధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.